తండ్రి తండ్రిలాగా ఎండీలాగా మీరు ఉన్నారు. ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్ష వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్. మా మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్. చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్. ఆ పొరపాట్లను మీరు సరిదిద్దే ఎండీస్ హోదాలో ఉన్నారు సార్. మేము వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్. మెడలు పట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్. మీరు ఏమంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చింది సార్. మా పిల్లలు చావులకు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్. మేమందరం కలిసి మీరు కనీసానికి మా మీద దయ చూడండి సార్. మా మీద పగబట్టకండి సార్. మీ దండం పెడతాం. మీ మీ ఇసుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపకండి సార్. మేము తలుచుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేసిరు కదా సార్. మేము ఏం చేసినాం సార్? చిన్న చిన్న ఉద్యోగాలు అసలు అరవై ముప్పై రూపాయల టికెట్లు పడగొట్టుకున్నాం. మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాట్లు జరుగుతాయి సార్. ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీలో ఒక తండ్రి పిల్లలు ఉంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే మా తప్పేందో తెలియజేసి మాకు మా నౌకర్లు మాకు ఇప్పించండి సార్. మాకు మా అత్త మామలు మా పిల్లలు మేమందరం రోడ్ల మీదకి వచ్చినాం సార్. కనీసానికి జాబ్ చేస్తానని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లల్ని చదువుకోవడానికి బాగా కష్టమవుతుంది సార్. మా ఇంట్లో శవాలు లేస్తున్నాయి సార్. పదిహేను రోజులకు ఒకసారి మేమందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మందిలో ఇప్పటికే ఒక సంవత్సరం అవుతుంది సార్ మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒకరు చచ్చిపోతారు సార్. మా సోదరులు సోదరిమణులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలి కలగట్లేదు? మా పిల్లలు మేము తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్. మీ దండం పెడతాం. మా మీరు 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 అక్కడ దాకా వచ్చి బస్ భవన్కి వచ్చి కలవమంటే కలవనిస్తలేదు సార్. మీరు కలవని అన్నప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్. సజ్జనార్ సార్, మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నామో చేయండి సార్. లేదంటే మీ సజ్జన మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్. ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్. మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రతాపం చూపిస్తారు సార్? మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపించడం ఏంది సార్? మేము హత్య చేసినామా సార్? మా పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి సార్ మేము ఇది ఇంత పోరాటం చేస్తున్నాం. మేమేం బస్సు డిపోలు కొనడానికి కాదు సార్, బస్సులు కొనడానికి కాదు సార్. మీ దండం పెడతాం సార్. ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అన్నలు అందరికీ చెప్తున్నా, ఇది అందరు రాయండి సార్. సీఎం దాకా కొనియండి సార్. మీ దండం పెడుతున్నా. సజ్జనార్ సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్. దండం పెడుతున్నా సార్.
అమ్మా, నీ పేరేం పేరు?
Ambika sir, Ambika sir.
ఆ? Ambika.
నా పేరు రజిత. నేను హన్మకొండ డిపోలో కండక్టర్గా చేసిన సార్. మా చిన్న చిన్న తప్పులతోటి మమ్మల్ని సస్పెండ్ చేసిండు సార్. మా మేము ఇబ్బందులు పడుతున్నాం సార్. మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఆగమైపోతున్నాం సార్. సజ్జనార్ సార్, మాకు మా తప్పులు క్షమించి ఒక్కసారైనా మా అందరికీ జాబులు వచ్చేటట్టు చేయండి సార్. మేము ఎంత బాధపడతామో, ఎంతమంది తిరుగుతామో సంవత్సరం కానుండి సార్. మీరు ఒక్కసారి కూడా కలవనిస్తలేదు సార్. మీ దగ్గర రానిస్తలేరు ఎవరు. మమ్మల్ని అందరూ నెట్టేస్తారు సార్, గేట్ బయట నుండే పంపిస్తారు మమ్మల్ని అందరూ. మా ఒక్కసారి క్షమించి మా అందరికీ జాబులు వచ్చేటట్టు చేయండి సార్. మా కుటుంబాలు ఆగమవుతున్నాయి సార్. చాలామంది సంవత్సరం నుండి ఇంత ఇంతవరకు చాలామంది చనిపోయారు సార్. వాళ్ళ కుటుంబాలు ఆగమవుతున్నాయి సార్. పిల్లలు మీ అందరూ ఆ ఇబ్బందులు పడుతున్నాం సార్. తప్పకుండా మమ్మల్ని క్షమించి ఒక్కసారి చిన్న తప్పే కదా అని మీ కుటుంబాల లెక్క భావించి మా అందరికీ జాబులు వచ్చేటట్టు చేయండి సార్. ఈ ఒక్కసారి క్షమించండి సార్, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్. సజ్జనార్ సార్, ఈ ఒక్కసారి ఇవ్వకుంటే మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అయితే మీరు ఉండకండి సార్. మాకు వేరే సార్ వచ్చి అయినా మాకు న్యాయం చేస్తారు సార్. మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్ సజ్జనార్ సార్.
మేము ఈ ఉద్యోగంలో చేసి చేరి చిన్న చిన్న తప్పుల వల్ల మమ్మల్ని ఉద్యోగం నుండే రిమూవ్ చేశారు. సజ్జనార్ సార్, మీ తప్పులు ఎన్నో ఉన్నాయి, మేము ఎదిరించదలుచుకోలేదు. కాకపోతే మా కుటుంబాన్ని ఆలోచించి మా తప్పులను క్షమించి చనిపోయిన వాళ్ళకి అటువంటిది, ఉరిశిక్ష తీసిన వాళ్ళకి అటువంటిది క్షమాభిక్ష అనేది ఉంటుంది. మాకు ఒక క్షమాభిక్ష అయినా పెట్టాలి. మా మా పిల్లలు మేము రోడ్డున పడుతున్నాము. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, మా నాకు హస్బెండ్ కూడా లేడు. ఈ జాబు వల్ల నా పిల్లలు నేను నడి రోడ్డు మీద పడ్డాం సార్. మాకు ఈ ఒక్కసారి మా క్షమాభిక్ష పెట్టి మాకు చిన్న చిన్న తప్పుల వల్ల మమ్మల్ని అందరినీ రిమూవ్ చేసిండ్రు. మమ్మల్ని చేయాలనుకుంటే ఏదైనా చిన్న శిక్ష విధించి కొన్ని రోజులు రిమూవ్ చేసి తీసుకోవచ్చు. మొత్తం ఉద్యోగం నుంచే తొలగించిండ్రు. దీనివల్ల మీకు ఏం ఏం లాభం జరుగుతుంది సార్? మా జీవితాలను ఆగం చేస్తే మీకేమి న్యాయం వస్తుంది? మీకేమో మీకేమో ఉంటుంది సార్? ప్లీజ్ సార్, మమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకొని మమ్మల్ని ఉన్న కార్మికులందరినీ మమ్మల్ని ఉద్యోగానికి మళ్ళీ పిలువ పిలువవలసిందిగా కోరుకుంటున్నాం. మా మా బాధ మీరు పడితే తెలుస్తుంది సార్. మేము ఎన్ని బాధలు పడతామో, మా రో మా కుటుంబాలు ఎంత రోడ్డున పడ్డాయో, ఎంత విలపిస్తున్నామో. మేము బయటికి పోయి అప్పు చేసుకోలేని పరిస్థితి, పిల్లలను చదివించుకోలేని పరిస్థితి, పిల్లల పెళ్లి చేస్తే పిల్లల పెళ్ళిళ్ళకు కూడా ఏమి అప్పు అప్పు కూడా చేసుకోలేని పరిస్థితిలో నడి రోడ్డు మీద పడ్డాం సార్. ఈసారికి క్షమించి మా అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. తల్లిదండ్రి చేతగాని పెద్ద మనుషులు సార్. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది సార్, ఉద్యోగం లేదు సార్. ఇంటి గడువు ఇల్లు గడవడానికి కష్టం ఉన్నది సార్. నా బిడ్డలు, నా భార్య, నా తల్లిదండ్రులు ఏదో ఘోరంగా హింస పడుతున్నారు సార్. నేను కూడా ఇంటికి పోలేక పరిస్థితులు ఉన్నా సార్. నా ఇప్పటి వరకు ఇరవై మంది అయితే మా ఆర్టీసీ కార్మికులు చనిపోయారు సార్. నాది కూడా అదే గతి అనేది ఆలోచన వస్తుంది సార్. మానసికంగా చాలా కుంగిపోతున్నా సార్. దయచేసి సార్ దండం పెడతా సార్, నువ్వు దేవుడు లెక్క కరుణించి మా ఉద్యోగం పనిష్మెంట్ ఇచ్చి అన్నా కానీ ఉద్యోగం ఇవ్వండి సార్. ఇక ముందు తప్పులు చేయం సార్. మీతోని కానీ ఏడాలంటే ఇంకా వేరే ఎవరైనా సార్ కన్నా అప్పచెప్పండి సార్. ఇంత ఘోరంగా హింసించకండి సార్. దండం పెడతా sir.
Nizamabad district Banswada depot sir. నేను యాభై ఆరు రూపాయలు ఫ్రాడ్ చేసినా అని నన్ను నన్ను డ్యూటీని తీసేసి సార్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. దయచేసి నా ఉద్యోగం నాకు ఇప్పియండి అని సజ్జన సార్ని కోరుతున్నాను సార్.
సార్, నా పేరు వచ్చేసి P Mogulaiah, V F two depot. నేను డ్రైవరు. రెండు వేల పదహారులో ఎనిమిదో నెలలో ఆబ్సెంట్ అయినా సార్. నేను డ్రైవర్గా ఆబ్సెంట్ అయినా. అమ్మ నాన్నలకు ఆరోగ్యం బాగలేదంటే సిక్ లీవ్ పెట్టి ఊరికి వెళ్ళాను సార్. సిక్ లీవ్ ఎలిజిబుల్ చేయలేదు. ఎస్టీఐ గారు ఉంటారు, అక్కడ కంట్రోలర్ ఉంటారు. ఆ విధంగా నాకు మళ్ళా ఒక వారం రోజుల తర్వాత నేను డిపోకి వచ్చిన తర్వాత షోకాజ్ నోటీసు నోటీస్ బోర్డులో అంటుపెట్టడం జరిగింది. నీ డ్యూటీ లేదు, నీ డ్యూటీ పోయింది అని వేధింపులకు గురి చేసి నాకు అప్పుడు రెండు వేల పదహారులో టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు ఈ విధంగా చేస్తే నేను ఈ ఊరు ఊరు వెళ్ళాను సార్. మళ్ళీ వచ్చాను, నీకు డ్యూటీ లేదు, ఐడెంటి కార్డు ఇచ్చేసేయి, ఐడెంటి కార్డు ఇచ్చేసేసి నువ్వు ఐడెంటి కార్డు ఇచ్చేసి నీకు పీకేఎల్ తీసుకోపో అని చెప్పడం జరిగింది. దానివల్ల నేను సజ్జన సార్కు ఒకటే సార్ నేను కోరుకునేది, సంవ పద్నాలుగు నెలలు అవుతుంది సార్. పద్నాలుగు నెలల నుంచి మీకు ఆ దేవునికి ఎదురు చూసినట్టుగా ఎదురు చూస్తున్నాం సార్. మా అందరి ముఖాలలో మా పిల్లలకు రోడ్డు మీద పడ్డాం కాబట్టి మా పిల్లలు మేము బాగుండాలని కోరుకుంటున్నాం సార్. మీరు కూడా మీరు కూడా మాకు ఉద్యోగాలు ఇస్తే చాలా చాలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఇస్తే మీ పేరు ఎల్లకాలము ఉండిపోతుంది సార్ అని కోరుకుంటున్నాం సార్. సజ్జన సార్కు రెండు చేతుల జోడించి నమస్కరిస్తున్నాం సార్. అందరికీ డ్యూటీలు ఇవ్వగలరని కోరుతున్నాం సార్.